Revanth Reddy ఎన్నికల్లో భాగంగా ఏవైతే రైతులకు హామీలు ఇచ్చిండో అవి ఏవి కూడా పరిష్కరించలేదంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులతో హైదరాబాద్లోని ధర్నా చౌక్ వద్ద మహాధర్నా నిర్వహించడం జరిగింది. దీని గురించి మాట్లాడదాం. చెప్పండి, అసలు ఎందుకు ధర్నా ఎందుకు చేయాల్సి వచ్చింది?
ఇప్పుడు మీకు ఐడియా ఉంటే 6 హామీలని, రైతు భరోసా, రైతు రుణమాఫీ, అలా దాదాపు 400 హామీలు కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాకన ముందు ఇచ్చి ఖుద్దు వారి ఉప ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ఫైనాన్స్ మంత్రి భట్టి విక్రమార్క గారు ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తూ మేము ఇంకా ఇంతమందికి రైతు భరోసా ఇయ్యలేదని చెప్పారు. తర్వాత రైతు రుణమాఫీ కూడా ఖుద్దు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఇంకో లక్ష తెచ్చుకోండి, 2 లక్షలు చేసుకోండి, డిసెంబర్ 9 నాడే మాఫీ చేస్తామని అన్నాడు. ఇంకా దాదాపు చాలా మందికి మాఫీ కాలే. ఈ విషయము మా మండలిలో ఉన్నటువంటి మా ఏవిఎన్ రెడ్డి గారు కానివ్వండి, శాసనసభలో ఉన్నటువంటి మా నేత మహేశ్వర్ రెడ్డి గారు కానీ అడిగినప్పుడు దాని మీద కూడా పెద్దగా ఏం రెస్పాన్స్ లేదు.
అంటే రేవంత్ రెడ్డి కూడా పదే పదే అన్నాడు కదా, రుణమాఫీ మొత్తం చేసినాం, 2 లక్షల లోపు ఏదైతే మూడు దఫాలో ఇచ్చేసినామని అంటున్నాడు, పూర్తి మొత్తంలో ఇచ్చేసినాం, ఇక రైతులు రుణమాఫీ లేనట్టు ఇక మొత్తానికైతే అట్లా చెప్తున్నారు రేవంత్ రెడ్డి.
మాకు నాంపల్లిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మేము రైతు హెల్ప్ లైన్ అని పెట్టినప్పుడు ఎంతోమంది రైతులు వచ్చి వాళ్ళ సమస్యలు రాసుకొని, సరే రేవంత్ రెడ్డి గారు అంటున్నారు కదా అయిపోయింది 3 దఫాలుగా మాఫీ చేసినామని, మళ్ళీ ఇదే ప్రభుత్వం కూడా ఒక సూచన ఇచ్చింది కదా, ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళు పోయి కలెక్టర్ ఆఫీస్లో దరఖాస్తు పెట్టుకుంటే మాఫీ చేస్తామని. అందరికీ మాఫీ చేసినప్పుడు మళ్ళీ స్టేట్మెంట్ ఎందుకు? ఇది రైతు ప్రభుత్వమా, రైతు వ్యతిరేక ప్రభుత్వమా?
అంటే రైతు ప్రభుత్వమే అని పదే పదే చెప్తున్నాడు కదా, రైతు రాజ్యం రైతు ప్రభుత్వం అని.
రైతు ప్రభుత్వం అంటే ఏంటండి? రైతులు ఎక్కడ సుఖంగా ఉన్నారు చెప్పండి? రైతు భరోసా ఇంతకుముందు ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఇచ్చింది, అయినా రైతులు వీళ్ళకి సపోర్ట్ చేసిర్రు. నకిలీ విత్తనాలు ఇంకా అన్ని ఇదవుతున్నాయి. యూరియాకి సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేదు. రైతు బీమా ఎంతమందికి వచ్చింది? మన వరదల్లో పంటలు నష్టమైనాయి కదా, ఎంతమందికి రైతు బీమా వచ్చింది? ఇది రైతు ప్రభుత్వమే కదా మరి.
రైతు రుణమాఫీ చేసి రైతు ఏదైతే భరోసా ఉందో లేకపోతే గతంలో ఇచ్చినటువంటి రైతు బంధు ఉందో అది ఇప్పటి వరకు కూడా ఇవ్వాలి. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఇప్పుడు రైతు బంధు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కానివ్వండి, రైతు భరోసాని వీలు పెట్టిన కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇద్దరివి డబ్బులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదు, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు డబ్బులు ఇస్తే వీళ్ళు ఇక్కడ ఇచ్చిర్రు. ఈసారి డబ్బులు ఇచ్చినా కూడా వీళ్ళు వేరే కాడ యూజ్ చేసి ఇప్పుడు ఇక్కడ డబ్బులు లేవు మా దగ్గర అని అంటే, ఆయననే అన్నాడు వచ్చినప్పుడు లంకె బిందెలు అనుకుంటే అంటే ఏం లేవు అని. నీకు లంకె బిందెలు ఎందుకయ్యా? ప్రజాపాలనలో ఇంక లంకె బిందెలు ఎందుకు?
అంటే లంక బందెలు ఉన్నాయి, ఏం లేవని అన్నారు కదా. మరి ఇప్పుడు చూసుకుంటే మూసి సుందరీకరణ కోసం అసలు ఎవరికి ఉపయోగం లేనని వాళ్ళే చెప్తున్నారు మూసి బాధితులు. అట్లాంటి దగ్గర ఏదైతే 1,50,000 కోట్లు పెట్టుబడి పెడుతున్నారు, అది కూడా ఏదైతే సోనియా గాంధీ అల్లుడికే కాంట్రాక్ట్ ఇచ్చారని కూడా అదొక వాదన నడుస్తుంది. ఎట్లా చూడొచ్చు ఒక బీజేపీ నాయకునిగా?
సరే, ఇప్పుడు మూసీ డెవలప్మెంట్ ఉందండి, మూసీ డెవలప్మెంట్ ఫ్రంట్ అని పెట్టిర్రు, దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారిని వేసిర్రు. ఆయన ఫస్ట్ 1,00,000 కోట్లు అని అన్నాడు, ఇప్పుడు 1,50,000 కోట్లు అన్నాడు. కాళేశ్వరం కూడా 30,000 కోట్లతో నడిచేదాన్ని 1,80,000 కోట్లు చేసిర్రు. దీన్ని కూడా 1,00,000 కోట్లను 1,50,000. మూసీ నది ప్రక్షాళనలతో ఎవరికేం వచ్చేది ఉంది?
పేదవాళ్ళు 10 ఏళ్ళు 20 ఏళ్ళు కష్టపడి కూడబెట్టుకున్న పైసలతో ఇల్లు తీసుకుర్రు. జిహెచ్ఎంసీ వాడు పర్మిషన్ ఇచ్చిండా, కరెంట్ ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండు, ట్యాక్స్ తీసుకుంటుండాయి. ఇప్పుడు వచ్చి ఇల్లు కూలగొడితే వాడు ఏడికి పోవాలి? నీ మూసి ప్రక్షాళనతో ఎవరికి వచ్చేది ఉంది? తాగునీరు సమస్య అంటావా? ఇంకా 10 ఏళ్ళు చేసినా కూడా మూసిలో తాగునీరు రాదు. మూసిలో తాగునీరు రావాలంటే ఫస్ట్ ఆ పటాన్చెరు ఆ చుట్టుముట్టున్న ఈ ఏదైతే కెమికల్స్ ఉన్నాయో ఫ్యాక్టరీ నుంచి రిలీజ్ అయ్యే కెమికల్స్ మూసిలో బంద్ పెడితేనే చాలు, దానికి మూసి ప్రక్షాళన అవసరం లేదు. నాలాల మీద ఇల్లు కట్టుకొని పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వం, అధికారుల మీద చర్య లేదు, కానీ పేద ప్రజల మీద చర్యలు తీసుకుంటాడు ఆయన.
అంటే మూసి నదికి సంబంధించి ఏదైతే ప్రక్షాళన చేసి సుందరీకరణ చేసి విశ్వనగరంగా తీర్చిదిద్దుతామని అంటున్నారు. వాస్తవంగా మరి మూసి తీర్చిదిద్దితే ఒకవేళ విశ్వనగరం అవుతుందా?
మూసిని తీర్చిదిద్దితే విశ్వనగరం కాదు. ఏ ప్రభుత్వం వచ్చినా, రేపు మా ప్రభుత్వం వచ్చినా కానీ మూసి ప్రయారిటీ ఉండొద్దు. ఉచిత విద్య, ఉచిత వైద్యం. ఉచిత విద్య ఇచ్చి విద్యార్థులకు విద్యను అందజేస్తే ఈరోజు ఏం లేనోడు కూడా రేపు చదువుకుంటే కంపెనీకి CEO అవుతాడు. ఉచిత వైద్యం ఎందుకంటే ఆరోగ్య సమస్యలు ప్రతి ఒక్కళ్ళకు ఉంటాయి. నువ్వు ప్రజలు ఆరోగ్యంగా లేకపోతే నీ రాష్ట్రం ఎందుకు? విశ్వనగరం కావాలంటే విద్యాపరంగా, వైద్యపరంగా స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరిగితే విశ్వనగరం అవుతుంది, కానీ మూసినది ఏదో పెద్ద చేసి అందులో మంచినీళ్ళు వస్తే విశ్వనగరం కాదు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు రాజ్యం చేస్తాం, రైతులకు రైతు ప్రభుత్వం అని రేవంత్ రెడ్డి పదే పదే చెప్పిండు. వాస్తవంగా మరి ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి ధర్నా చౌక్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులతో ఈరోజు ధర్నా చౌక్ వద్ద ధర్నా నిర్వహిస్తున్నారు. వాస్తవాలు ఏందనేది బీజేపీ నాయకులను తో మాట్లాడి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా తెలంగాణలో రైతు రాజ్యం వస్తున్నారు, రైతు రాజ్యం వచ్చింది.
అది పేరుకు మాత్రమే రైతు రాజ్యం అని ఏవైతే 6 పథకాలు ముఖ్యమంత్రి కాకముందు అన్నాడో అవి పక్కన పెట్టి హైడ్రా అని డ్రామాలు అన్నీ చేసుకుంటూ పేదల ప్రజల పొట్టగొట్టుకుంటున్నాడు ఈరోజు రేవంత్ రెడ్డి. పేదల ప్రజలకు వస్తే కబడ్దార్ బీజేపీ వాళ్ళు కార్యకర్తలు అందరూ కూడా మరి రోడ్డు మీదకి వచ్చి ఆ పేదల ప్రజలకు అండగా ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ డిమాండ్ చేస్తూ వెంటనే రైతు పథకాలు మీ ఇచ్చిన 6 పథకాలు వెంటనే అమలు చేసి ఆ పనిలో ఉండాలని సందర్భంగా చేస్తున్నాం. లేకపోతే వెంటనే రాజీనామా చేసి నేను హైడ్రా లాగానే చేస్తానని చెప్పి ఎన్నికలకు పోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వం చెప్పినట్టే 3 విడతల్లో మొత్తం 2 లక్షల లోపు రుణమాఫీ చేసాం, రాబోయే రోజుల్లో కూడా మీద ఉన్నటువంటి రుణమాఫీ చేస్తామంటున్నారు. ఒక ముఖ్యమంత్రిగా మరి వాస్తవంగా రుణమాఫీ చేసామంటారు, నిజంగా గ్రౌండ్ లెవెల్లో రుణమాఫీ జరిగిందా?
రుణమాఫీ జరుగుంటే ఇలా రైతు ధర్నా పెట్టేవాళ్ళం కాదు కదా. ఓన్లీ వాళ్ళ ఎమ్మెల్యేలకు మాత్రము, వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే రుణమాఫీ జరిగింది. అసలైన రైతుకి మాత్రం అసలు రుణమాఫీ జరగలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.